Hi friends, ఈరోజు మీకు ఆంధ్రా స్పెషల్ curry gongura ఎండు రొయ్యలు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా అందరూ ట్రై చేయాలి. దీన్ని ఇప్పుడు ఎలా చేయాలి అనేది ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా gongura రెండు కట్టలు తీసుకున్నానండి. ఇది శుభ్రంగా వాష్ చేసుకోండి. అందులో మట్టి ఇసుక లేకుండా శుభ్రంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది gongura. ఇది చాలా బాగుంటుంది. ఇలాంటిది curry లో యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఎండు రొయ్యలు తీసుకోండి. వాటిని తలకాయలు, తోకలు, కాళ్ళు అన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసుకోండి. వాటిని ఒక టెన్ మినిట్స్ వాటర్లో వేసి ఉంచండి. అప్పుడు ఇసుకంతా అడుగు భాగానికి వచ్చేస్తుంది. అప్పుడు ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకోండి. చేసుకుంటే ఇలా చక్కగా క్లీన్ అవుతాయి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు హీట్ అయిందండి. ఎండు రొయ్యలు వేసేసుకోండి. అందులో నీచు వాసన రాకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అయితే స్మెల్ ఉండదు, బాగుంటుంది. తర్వాత ఇందులో పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి చాలు. తర్వాత మొత్తం ఫ్రై చేయండి. చక్కగా ఫ్రై అవ్వాలి. చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయింది, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆనియన్ వేసేయండి. ఒకటి మీరు పెద్ద సైజు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఒక ఐదారు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్ ఇవి త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వేసుకోండి చాలు. తర్వాత మళ్ళీ gongura లో యాడ్ చేయాలి కదా, అందుకే ఆనియన్స్ ఉడకటానికి మాత్రం యాడ్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయి. తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోండి. ఇవి రెండు తీసుకున్నానండి, రెండు చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా ఉడకాలండి. ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని వన్ మినిట్ అలా ఉంచండి. టమోటాలు సాఫ్ట్గా అవుతాయి. చూడండి, సాఫ్ట్గా అయినాయి టమోటాలు. చూడండి, ఇప్పుడు gongura కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని, మూత పెట్టుకుంటే కొంచెం వాటర్ పైకి వస్తుందండి gongura అడుగు భాగానికి వెళ్ళి. అందుకే మూత పెట్టుకుంటే ఇలా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, మొత్తం వాటర్ పైకి వచ్చింది. ఇప్పుడు మూత పెట్టేసి బాగా కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇప్పుడు ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసేసుకోండి, త్రీ స్పూన్స్. బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోండి, అవి కూడా త్రీ స్పూన్స్ వేసుకోండి. పచ్చిమిర్చి ఆల్రెడీ మనం వేసాం కదా, అందుకే త్రీ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఈ gonguraలో ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి, పుల్లగా ఉంటుంది కదా. కొంతమంది ముందుగా gongura ఉడకపెట్టేసి రొయ్యల్లో యాడ్ చేస్తారండి, కానీ ఇలా gonguraతో పాటు రొయ్యలు ఉడికితే చాలా టేస్ట్ ఉంటుందండి, పులుపు కారం పట్టి బాగా. అందుకే నేను ఇలా చేస్తాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనియ్యాలి బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి, అప్పుడు ఇలా కుక్ అవుతుంది చక్కగా. చూడండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా టేస్ట్ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చాలకపోతే ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చూడండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది gongura ఎండు రొయ్యల curry. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.